మరి కుక్కలు నక్కల పందులు లెక్కలున్నాయి కానీ మనుషులు లెక్కలు లేదు కదా భయ్ దేశంలో. చలో మమ్మల్ని అంతా విడదీసి పాలించాలి కదా, మీ అందరం ఏ ఐక్యమైతే ఎట్టుంటో చూపిస్తాం. ఇప్పుడు 100% బీసీ అనుకుంటే వస్తారు భయ్. బీసీల గురించి పోరాడాలనుకున్నాడు ఈ మీటింగ్కి వస్తాడు.
రాజకీయ పార్టీలకు అతీతంగా బీసీలందరూ ఏకం కావాలని వరంగల్లో బీసీ యుద్ధభేరి మహాసభను నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి ఎమ్మెల్సీగా పోటీ చేసేందుకు, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసేందుకు సుందర్రాజు దానికి సంబంధించి అన్ని వివరాలు చెప్పేందుకైతే ఆ యొక్క సభ ఏర్పాట్లను చూస్తున్నారు. సార్ చెప్పండి, బీసీలను అంటే రాజకీయాలకు అతీతంగా ఈ యొక్క బీసీ భారీ బహిరంగ సభను నిర్వహిస్తున్నారు. అంటే ఈ యొక్క సభ భారీ బహిరంగ సభను ఎందుకు నిర్వహిస్తున్నారు?
జరిగింది బీసీలు 70 ఏళ్ళకెళ్ళి అన్యాయం జరుగుతుంది కాబట్టి మా గొంతు వినిపేయడానికి మేమందరం ఐక్యమైన చెలిగడేయడానికి బీసీ బహిరంగ సభ ఇది. మొన్నటిదాకా మనం అణచివేసి అణచివేసి మరి కుక్కలు నక్కల పందులు లెక్కలున్నాయి కానీ మనుషులు లెక్కలు లేదు కదా భయ్ దేశంలో. గింత ఘోరం ఎక్కడైనా ప్రపంచంలో ఏ దేశమైనా లెక్కలు లేకుంటున్నదా? ఇంత అన్యాయం జరుగుతుంటే ఇంకెన్నాళ్ళు? మా తాతలు బానిసత్వం చేసిలు, మా అయ్యలు చేసిలు, మేం చేస్తామా అయ్యా? ఇప్పుడే కొంత సోయి వచ్చింది మాకు. చలో మమ్మల్ని అంతా విడదీసి పాలించాలి కదా, మీ అందరం ఏ ఐక్యమైతే ఎట్టుంటో చూపిస్తాం. ఇప్పుడు
సార్ అంటే ఇది రాజకీయాలకు అతీతంగా అంటే బీసీలు అందరూ ఒకతాటికి పైకి వచ్చే అవకాశం ఏమన్నా ఉందా, లేకుంటే ఎవరి సీటు కోసం వాళ్ళు రాజకీయ పార్టీలలో ఉంటున్నారు? అంటే ఒక బీసీ ఐక్యవేదికను పెడితే వారు వచ్చే అవకాశం ఏ విధంగా ఉంటుంది?
100% బీసీ అనుకుంటే వస్తారు భయ్. బీసీల గురించి పోరాడాలనుకున్నాడు ఈ మీటింగ్కి వస్తాడు. నాకు బీసీలు అవసరం లేదు, నాకు సీట్లే అవసరం, దొరల దగ్గర ఉండడమే అవసరం అనుకుంటే వాళ్ళు అక్కడ ఉంటారు. ఇవాళ బీసీల పక్షపాతి అయితే ఇటు ఉంటాడు. ఈ గట్టు మీదనా ఆ గట్టు మీద తెలుసుకోవాల్సింది వాళ్ళు. కొంతమంది ఉంటుండొచ్చు, కానీ మేమైతే క్లియర్గా చెప్తున్నాం, బీసీ అనుకుంటే ఈ గట్టు మీద ఉండు, బీసీతో అవసరం లేదంటే ఆ గట్టు మీద ఉండు పోయి.
బీసీ కాకుంటే
సార్ అంటే ఈ బీసీ సభకు అంటే దేశంలో కానీ లేకుంటే ఉమ్మడి రాష్ట్రంలో ఎవరెవరు వస్తున్నారు బీసీలు?
బీసీకి డిఎంకే పార్టీ తరఫుకెళ్ళి ఎంపీ విల్సన్ గారు రాబోతున్నారు. ఆర్జేడీ పార్టీకి వెళ్ళి మీసా యాదవ్ రాబోతున్నారు. ఎస్పీ పార్టీకి వెళ్ళి, సమాజ్వాదీ పార్టీకి వెళ్ళి ధర్మేందర్ యాదవ్ గారు రాబోతున్నారు. అండ్ మన అందరికీ తెలిసిన ఆర్ కృష్ణయ్య కూడా రాబోతున్నారు, ఎంపీ గారు, BJP ఎంపీ are Krishnaiah గారు. వీరితో పాటు బండ ప్రకాష్ అన్న, సారన్న, మధుసూదనాచారి గారు, తీన్మార్ మల్లన్న అందరూ ఒకే వేదిక మీద బీసీ పార్టీలన్నీ చూడబోతున్నాం మనం.
సార్ అంటే ఎమ్మెల్సీ అభ్యర్థి అంటే మీరు పోటీ చేస్తారని ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అంటే బీసీలు అందరూ అంటే 3 జిల్లాలకు సంబంధించి అంటే ఏ విధంగా వారిని మోటివేషన్ చేస్తున్నారు ఉపాధ్యాయులను?
సంపన్న వర్గాలందరం ఐక్యమైన భయ్.
ఇవాళ సంపన్న అభ్యర్థి వర్గాల అభ్యర్థిగా నేను బరిలో నిలబడబోతున్నా. అది కూడా ఇండిపెండెంట్గా, ఏ పార్టీ సపోర్ట్ లేకుండా ఇండిపెండెంట్గా. నా బీసీలో నా బలం, నా సంపన్న వర్గాలే నా బలం. వారి ఓట్లు మాయి, మా ఓట్లు మేము వేసుకొని మేము గెలుస్తామని ధీమాతో ఉన్నాం. ఎందుకంటే మొన్నటి వరకు మా ఓట్లని వాళ్ళకేసి గెలిపించినాం. ఇవాళ మా వాళ్ళందరూ ఐక్యమయ్యారు, బహుజనులందరూ ఐక్యమై మన గొంతు వినిపించాలి, మన కష్టాల సంగతి ఏందో వినిపించాలి. ఇవాళ మెజారిటీ ఆఫ్ టీచర్స్ టీచర్ ఫెటర్నిటీలో ఉన్నది బహుజనులే కదా. ఇవాళ వాళ్ళు ఎంతమంది వస్తున్నారండి ఈ ప్రొఫెషన్కు? తిప్పి తిప్పి కొడితే 2000 2500 కంటే ఎక్కువ ఉండరు. వాళ్ళుండి ఎవరి గురించి చేస్తారు? ఇదివరకు కూడా మీరు ఆల్రెడీ ఉన్నారు కదా. ఇప్పుడు ఒకసారి సంపన్న వర్గాలకి వెళ్ళి వచ్చి చూడండి, తేడా చూపిస్తాం.
సార్, అంటే ఈ యొక్క సభకు అంటే ఎన్ని లక్షల మంది వచ్చే అవకాశం ఉంది, అంటే ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
మేము 1,00,000 అనుకున్నాం, మా అంచనా దాటింది. మాకు వచ్చే రెస్పాన్స్కి వెళ్ళి చూస్తుంటే మేము ఉమ్మడి వరంగల్కి వెళ్ళి వస్తారనుకుంటున్నాం. ఇటుకెళ్ళి నల్గొండ, భువనగిరి, అటు ఖమ్మం, మేము వస్తామంటే మేము వస్తామని పోటీ పడుతున్నారు. నేను అందుకే రిక్వెస్ట్ చేస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్లో కాస్త సెక్యూరిటీ పెంచండి, కాస్త ట్రాఫిక్ని కంట్రోల్ చేయండి అని చెప్తున్నాం.
దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. ఖచ్చితంగా ఈ యొక్క సభ చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉంటుందని చెప్తున్నారు. ఖచ్చితంగా బీసీలు అందరూ ఏకమై ఒకతాటి మీదకి వచ్చే విధంగా అందరూ ఖచ్చితంగా కలిసికట్టుగా ఆ బీసీల ఐక్యతను కాపాడేందుకు మాత్రం ప్రతి ఒక్క బీసీ రావాలి. ఖచ్చితంగా ఒకవేళ రానట్లయితే మీరు ఏ గట్టు మీద ఉంటారో తెలుసుకోవాల్సిందిగా ఇక్కడ నుంచి బీసీ సంఘాలు అయితే ఒక బీసీ నాయకులకు లేకుంటే బీసీ కార్యకర్తలకు బీసీ ప్రతి కులానికి వీళ్ళు చెప్తున్నారు. ఖచ్చితంగా బీసీలు అందరూ ఐక్యమై ఖచ్చితంగా ఈ యొక్క భారీ బహిరంగ సభను విజయవంతం చేసి ఖచ్చితంగా రాష్ట్రానికి లేకుంటే దేశంలో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ఈ యొక్క బీసీ సభ ఉండేందుకు మాత్రం అవకాశం ఉంది. ఖచ్చితంగా దేశంలో ఉన్న బీసీ ఎంపీలు కూడా ఈ యొక్క సభకు వచ్చి ఖచ్చితంగా ఈ యొక్క సభలో ఆ బీసీలందరినీ ఐకమత్యం చేసి ఈ యొక్క రాష్ట్రంలో అధికారం చేజిక్కించుకునేందుకు ఈ యొక్క ఇప్పటి నుంచే పావులు కదుపుతున్నారు. స్థానిక సంస్థలు కూడా 42% రిజర్వేషన్లు కల్పించిన తర్వాతనే ఈ యొక్క ఎన్నికల్లో వెళ్ళవలసిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ యొక్క పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించి లేకుంటే టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించి ఖచ్చితంగా బీసీలు అందరూ ఏకమై ఖచ్చితంగా నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నా, ఖచ్చితంగా గెలిపించవలసిందిగా బీసీ సంఘాలందరినీ బీసీ కులస్తులను కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో సాల్మోన్, Aadhan news, Warangal.